హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చాలా హెల్దీ రెసిపీ బీట్రూట్ పచ్చడి చూపిస్తున్నానండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఫస్ట్ కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఎక్కువే ఆయిల్ పడుతుందండి. తర్వాత జీలకర్ర వేస్తున్నాను. తర్వాత ఎండుమిర్చి వేస్తున్నానండి. రెండు మీడియం సైజు బీట్రూట్ తీసుకున్నాను. ఐదారు ఎండుమిర్చిలు, వెల్లుల్లి రెబ్బలు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇది పక్కకు తీసుకుంటున్నానండి మిక్సీ మిక్సీ గిన్నెలోకి. ఇప్పుడు బీట్రూట్ని చిన్నగా కట్ చేసుకొని ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది చాలా కమ్మగా ఉంటుంది, ఎవరైనా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మూత పెట్టి ఉడికిస్తున్నాను. కొంచెం ఉడికింది కదా. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నీరంతా పోయి ఆయిల్ పైకి తేలుతుంటుంది కదండి, అప్పుడు ఉడికిపోయినట్టే బీట్రూట్. అలా ఉడికిస్తే మనకి పచ్చడి నాలుగైదు రోజులు నిలువ ఉంటుందండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు బీట్రూట్ ఫ్రై అయిపోయిందండి, ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోకి బీట్రూట్ కూడా తీసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు పోపు పెడుతున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత పోపు దినుసులు వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు వేసాను. కొంచెం ఇంగు వేసానండి. ఇంగు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, పర్వాలేదు. అంతేనండి, బీట్రూట్ గ్రైండ్ చేస్తాను. ఇది ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. పోపు వేయకపోయినా బాగుంటుందండి, అలా అయినా తినచ్చు. మీకు కావాలంటే పోపు వేసుకోవచ్చు, నేను పోపు వేసాను. అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.